అడవికి రాజైన రంగుసింహం మరియు పెద్ద తోడేలు అంతం. ఒకరోజు ఒక జింక సింబా దగ్గరికొచ్చి,
సింబా మహారాజుకి జై! సింబా మహారాజుకి జై!
అరే జింక, ఏంటిలా వచ్చావు? అడవిలో అంతా క్షేమమే కదా? ఎవరికీ ఏ ఇబ్బంది లేదు కదా?
మహారాజా, మీరుండగా మాకే ఇబ్బంది ఉంటుంది చెప్పండి. మీరు మమ్మల్ని మీ కుటుంబంలో ఒకరిగా చూసుకుంటున్నారు కదా.
అవును, నాకు మాత్రం ఎవరున్నారు చెప్పు? మీరందరూ నా కుటుంబ సభ్యులు. ఇలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా మరోపక్క ఒక ఎలుక తనలో తాను మాట్లాడుకుంటూ అడవిలో తిరుగుతూ ఉంటుంది.
ఈ అడవిలో అందరికంటే అందగాడిని, అందరికంటే తెలివైన వాడిని నేనే. నా ముందర వీళ్ళందరూ వెర్రి పప్పులు.
ఇదంతా అక్కడే క్యారెట్ తింటున్న కుందేలు విని నెమ్మదిగా ఇలా అంటుంది.
ఏంటి, వీడు అందగాడా? అవునులే, ఎవరు మనల్ని పొగడనప్పుడు మనల్ని మనమే పొగుడుకోవాలి.
ఇది విన్న ఎలుక కోపంగా,
ఏమన్నావ్? మళ్ళీ ఇంకోసారి గట్టిగా చెప్పు.
అప్పుడు కుందేలు భయంగా,
అరే మిత్రమా, ఈ అడవికి ఏంటి, చుట్టుపక్కల అడవుల్లో కూడా నీలాంటి అందగాడు ఎవరూ లేరు అంటున్నాను. అవునా, నువ్వెంత మంచివాడివి.
అలా వాళ్ళు మాట్లాడుకుంటూ అడవిలో తిరుగుతూ ఉండగా అకస్మాత్తుగా ఒక పెద్ద భయంకరమైన తోడేలు అడవిలోకి వస్తాడు. అతను గట్టిగా అరుస్తూ, ఈరోజు నేను ఆ సింబాను అంతం చేసి ఈ అడవి నుండి శాశ్వతంగా అతని రాజ్యాన్ని తీసేస్తాను. అది చూసి కుందేలు ఎలుక ఒక చెట్టు వెనకాల దాక్కుంటారు. కుందేలు ఇలా అంటుంది.
అరే, ఈ ఎదవ ఎక్కడి నుండొచ్చాడు? నువ్వు నోర్ముయ్. ఆ దుష్టుడు మన మాటలు విన్నాడంటే మనల్ని ఇప్పటికిప్పుడే చంపేస్తాడు. నేను పెళ్లి కాకుండానే చావాలి అనుకోవటం లేదు. పద, మనం వెంటనే వెళ్ళి ఈ విషయాన్ని మహారాజు గారికి చెప్దాం.
కుందేలు మరియు ఎలుక పరిగెత్తుకుంటూ సింబా దగ్గరకు వెళ్తాయి. అరే, ఏమైంది? ఎందుకు మీరిద్దరూ ఇంత కంగారుగా ఉన్నారు? అంతా క్షేమమేనా? అప్పుడు ఎలుక ఏడుస్తూ,
మహారాజా, మమ్మల్ని కాపాడండి. నేను పెళ్లి కాకుండానే చావాలి అనుకోవటం లేదు.
ఒరే, ఆపరాని డ్రామాలు, ముందు విషయమేంటో చెప్పు.
మహారాజా, అడవిలో ఒక పెద్ద తోడేలొచ్చాడు. అతను మీ రాజ్యాన్ని అంతం చేస్తానని కూడా చెబుతున్నాడు.
ఇది విన్న సింబా కోపంతో గర్జిస్తూ, అతనికి ఎంత ధైర్యం, నా అడవిలోకొచ్చి నా జంతువుల్ని ఇబ్బంది పెట్టడమే కాక నన్నే హెచ్చరిస్తున్నాడు. నేను వాణ్ణి వదలను. ఇలా అని సింబా తోడేల్ని వెతుక్కుంటూ బయలుదేరుతాడు.
కొంత దూరం వెళ్ళాక సింబాకి తోడేలు ఎదురవుతుంది. ఒరేయ్ సింబా, నువ్వు నాకు ఎదురొచ్చి మంచి పని చేశావు. ఈరోజు నేను నిన్ను చంపి ఈ అడవికి రాజునవుతాను. పగటి కలలు కనటం మానే, ఈ అడవికిప్పుడు ఎప్పుడు నేనే రాజుని. ఇది విన్న తోడేలు గట్టిగట్టిగా నవ్వుతూ ఇలా అంటాడు, ముందు నువ్వు నా నుండి తప్పించుకొని చూపించు. ఇలా అని తోడేలు సింబాపై దాడి చేస్తాడు. ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. తోడేలు దాడి ముందు సింబా బలహీనపడతాడు. తోడేలు సింబాపై దాడి చేస్తాడు. దాంతో సింబా ఒక్కసారిగా నేలపై పడిపోతాడు. అది చూసి తోడేలు గట్టిగా నవ్వుతూ ఇలా అంటాడు, అరే వీడెంత బలహీనంగా ఉన్నాడు, ఓకే దాడిలో కుప్పకూలిపోయాడు. ఈ రోజు నుండి ఈ అడవికి రాజు నేనే. ఎవరైనా నా మాటకు ఎదురు తిరిగితే అంతకు అంత అనుభవించాల్సిందే. ఇది విన్న జింక కోపంతో ఇలా అంటుంది,
నువ్వు మా రాజువి ఎప్పటికీ కాలేవు. మా రాజు సింబా మాత్రమే.
నీ ధైర్యాన్ని మెచ్చుకోవాలి. నీ కళ్ళ ముందు నీ రాజు చావు బతుకుల్లో ఉన్నాడు. అయినా నువ్వు నన్ను హెచ్చరిస్తున్నావు. ఇప్పుడు చూడు, నేను నీకేం గతి పట్టిస్తానో. ఇలా అని తోడేలు జింకపై దాడి చేసి జింకను చంపేస్తాడు. అది చూసిన జంతువుల కళ్ళల్లో కన్నీళ్లు మెదులుతాయి.
మహారాజా, లేవండి, లేదంటే ఈ దుష్టుడు మమ్మల్నందర్నీ చంపేస్తాడు.
<laughs> అరే ఓ ఎదవల్లారా, ఈ సింబా ఇంకెప్పటికీ లేవలేడు. మీకు మీ ప్రాణాలపై మక్కువ ఉంటే తోడేలు మహారాజుకి జై అని చెప్పండి. మరోపక్క సింబా నొప్పితో బాధపడుతూ ఉంటాడు. జంతువులలా బాధపడుతూ ఉంటే చూడలేక తనలో తానే కుంగిపోతూ ఉంటాడు. అంతలో అక్కడ ఒక పెద్ద కాంతి సింబా ముందు ప్రత్యక్షమవుతుంది. అందులో సింబా తండ్రి ముఫాసా ఆత్మ ప్రత్యక్షమై సింబాతో ఇలా అంటుంది, బాబు సింబా, లే, లేచి ఈ దుష్టుడికి బుద్ధి చెప్పు. ఇంకెప్పుడు ఎవ్వరూ నీ అడవి వైపు కాని నీ వైపు కాని కన్నెత్తి చూసే ప్రయత్నం చేయకూడదు. బాబు సింబా, లేచి ఈ కవచాన్ని ధరించు, ఈ దుష్టుణ్ణి అంతం చేయి. ఇలా అని ముఫాసా చెప్పగానే సింబాకు ఒక కవచాన్నిచ్చి అక్కడి నుంచి మాయమైపోతాడు. సింబా ఆ కవచాన్ని ధరించగానే అతను ఒక రంగు సింహంగా మారిపోతాడు. అతనిలో బోలెడన్ని శక్తులొస్తాయి. అతను గట్టిగా గర్జిస్తాడు. సింబా గర్జన అడవి మొత్తం మారుమ్రోగుతుంది. అది చూసి తోడేలు కంగారు పడిపోతుంది. ఏంటి, చావుని ఎదురుగా చూసి కంగారు పడ్డావా? నేను ఈ మొత్తం అడవిని నాశనం చేస్తాను. నాది కానిది ఇంకెవ్వరికీ దక్కనివ్వను. అరే ఓ దుష్టుడా, పగటి కలలు కనటం మానే. అతను సింబాపై దాడి చేస్తాడు.
ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. ముఫాసా ఇచ్చిన కవచం నుంచి ఒక కాంతి మెరుస్తుంది. ఆ కాంతిలో ఆ పెద్ద దుష్ట తోడేలు మాడి మసైపోతాడు. అది చూసి జంతువులు సింబాకు జైకొడతాయి. అడవిలో తిరిగి ఆనందం నెలకొంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకునే నీతేంటంటే, ఇతరుల సుఖదుఖాలను పంచుకునేవాడే అసలైన రాజు. అనగనగా ఒక అడవిలో ఆస్ట్రిచ్ పక్షి ఉంటుంది. ఒంటరిగా అడవిలో తిరుగుతూ ఉంటుంది. ఒకరోజు ఒక చెట్టు కింద కూర్చొని ఆస్ట్రిచ్ పక్షి బాధపడుతూ దేవుణ్ణి ఇలా వేడుకుంటుంది.
దేవుడా, ఈ అడవిలో నేను ఒంటరిగా మిగిలిపోయాను. నాకు సంతానం లేదు, నాకంటూ ఎవరూ లేరు. మిగతా జంతువులు నాతో స్నేహం చేయడం లేదు. ఇలా నేను ఎన్నాళ్ళు బతకాలి
అని అనుకుంటూ బయలుదేరుతుంది. కొంత దూరం వెళ్ళగానే చెరువు ఒడ్డున తలతలా మెరిసే బంగారు గుడ్డు కనిపిస్తుంది. దాన్ని చూసి ఆస్ట్రిచ్ ఇలా అనుకుంటుంది,
నా అదృష్టం బాగుంది, ఇక నేను ఒంటరిని కాను. ఇక్కడ ఒక బంగారు ఆస్ట్రిచ్ గుడ్డు ఉంది. దీన్ని నేను కాపాడుకుంటే నాకు తోడు దొరుకుతుంది. దీని నుంచి పిల్ల బయటకు వచ్చేంత వరకు కంటికి రెప్పలా కాపాడుకుంటా
అనుకుంటూ ఆహారం కోసం వెళ్లకుండా ప్రతిరోజూ ఆ గుడ్డు వద్దే ఉంటుంది. ఇలా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఆహారం లేక ఆస్ట్రిచ్ నీరసించిపోతుంది. ఒకరోజు అక్కడికి చెరువు నుంచి ముసలి బయటకొచ్చి గుడ్డును చూస్తుంది. తన మనసులో ఆ ముసలి ఇలా అనుకుంటుంది, ఆహా, ఈ గుడ్డు తలతలా మెరిసిపోతుంది. ఇది బంగారు గుడ్డులా కనిపిస్తుంది. దీన్ని మింగేస్తే నేను కూడా బంగారు వర్ణంలోకి మారి అందంగా తయారవుతాను. ఆహా, ఎలాగైనా సరే ఆస్ట్రిచ్ని నమ్మించి ఇక్కడి నుంచి బయటకు పంపాలి అని ఆ ముసలి అనుకుంటుంది. ఆ తర్వాత ఆస్ట్రిచ్తో ఇలా అంటుంది ఆ ముసలి, ఏంటి మిత్రమా, ఇలా ఎన్ని రోజులు ఆహారం లేకుండా ఈ గుడ్డు వద్దే కూర్చుంటావు? ఇంకొన్ని రోజులు ఇలాగే ఉంటే నీ ప్రాణానికే ప్రమాదం. అందుకే నా మాట విను, ఈ గుడ్డుకి రక్షణగా నేనుంటాను. నువ్వెళ్ళి ఆహారం తిని వచ్చేయ్. నన్ను నమ్ము మిత్రమా.
వద్దు, నేనెవర్నీ నమ్మను. ఈ గుడ్డుని నేనే కాపాడుకుంటా. నీ సహాయం నాకు అవసరం లేదు.
అయ్యో మిత్రమా, నువ్వు ఇక్కడ ఉన్నా లేకున్నా ఈ గుడ్డు నుంచి పిల్ల బయటకొస్తుంది. కానీ అప్పటి వరకు నువ్వు జీవించి ఉండాలంటే ముందుగా ఆహారం తినాలి కదా. లేదంటే ఆ పిల్ల బయటకు వచ్చేలోపు నీ ప్రాణం పోతుంది. ఆలోచించుకో, నువ్వేం భయపడకు, నేనంతా చూసుకుంటాను
సరే, నిన్ను నమ్ముతున్నాను. నేను ఆహారం తిని వెంటనే వచ్చేస్తా.
అంటూ ఆస్ట్రిచ్ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ముసలి ఇలా అనుకుంటుంది, ఆహా, ఇదే మంచి సమయం, వెంటనే నేను దీన్ని మింగేస్తాను అని అనుకుంటూ గుడ్డు దగ్గరకు వెళ్తుంది. వెళ్ళగానే బంగారు గుడ్డు దూరంగా కదులుతుంది. ముసలి దగ్గరకు వస్తూ ఉంటే గుడ్డు దూరంగా పోతూ ఉంటుంది. అమ్మో, ఇదేంటి, ఇది ఇలా కదులుతుంది? ఇది మాయా గుడ్డులా ఉంది. దీన్ని ఎలాగైనా మింగాల్సిందే.
అంటూ గుడ్డుని మింగటానికి వేగంగా ముందుకు వెళ్తూ వెళ్తూ చివరికి రెండు రాళ్ల మధ్య ఇరుక్కుని ఉంటుంది. ఇంతలో అక్కడికి ఒక కోతొస్తుంది. కదులుతున్న గుడ్డుని చూసి ఆశ్చర్యపోతుంది ఆ కోతి.
అరే, ఈ గుడ్డు దానికది భలేగా కదులుతుంది. ఆశ్చర్యంగా ఉంది. అందులోనూ చాలా తెలివైన గుడ్డులా కనిపిస్తోంది. మింగేందుకు వచ్చిన ఈ మొసలికి తగిన బుద్ధే చెప్పింది. ఈ గుడ్డుతో కాసేపు సరదాగా ఆడుకుంటా
అంటూ దగ్గరికి వెళ్ళి ఎగరగానే గుడ్డు కూడా పైకి ఎగురుతుంది. ఇలా చాలా సమయం రెండు ఆడుకుంటాయి. ఆ తర్వాత కోతి ఎటు వెళ్తే గుడ్డు కూడా అటే వెళ్తూ ఉంటుంది. అయితే ఆహారం తిని వచ్చిన ఆస్ట్రిచ్కి గుడ్డు కనిపించకపోవటంతో ఆందోళనకు గురవుతుంది.
అయ్యో, ఈ మొసలి నన్ను మోసం చేసింది. నా బంగారు గుడ్డును మింగేసి పారిపోయింది. అయ్యో, ఇప్పుడు ఎలా
అనుకుంటూ అడవిలో తిరుగుతూ ఉంటుంది. ఇక ఒకచోట రెండు రాళ్ల మధ్య ఇరుక్కున్న మొసలి వద్దకొస్తుంది. మిత్రమా, వచ్చావా? నీ గుడ్డుని ఒక కోతి ఎత్తుకుపోతుండగా కాపాడేందుకు ప్రయత్నం చేసి ఇలా ఇరుక్కుపోయాను. కాపాడు మిత్రమా
అయ్యో, నువ్వేం బాధపడుకు మిత్రమా, నేను కాపాడుతా. నిన్ను నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించు
అంటూ ఆ ఆస్ట్రిచ్ మొసల్ని కాపాడుతుంది. ఆ తర్వాత రెండూ కలిసి అడవిలో తిరుగుతూ ఉంటాయి. ఇక కోతి వద్ద గుడ్డు కనిపిస్తుంది. మిత్రమా, అదిగో కోతి వద్ద నీ బంగారు గుడ్డు. వెంటనే ఆ కోతిని చంపేసి నీ గుడ్డుని కాపాడుకో అనగానే ఆస్ట్రిచ్ కోపంగా కోతి వద్దకు వెళ్ళి దాడికి ప్రయత్నిస్తుంది.
నీ గుడ్డుని నేనేం అనలేదు, ఇద్దరం కలిసి ఆడుకుంటున్నాం. నన్ను నమ్మండి. నీతో వచ్చిన ఆ మోసలే నిన్ను మోసం చేసింది. నీ గుడ్డుని మింగేందుకు ప్రయత్నం చేసింది.
ఇక ఇదే సమయంలో గుడ్డు నుంచి ఆస్ట్రిచ్ పిల్ల బయటకొస్తుంది. ఆ పిల్ల ఇలా అంటుంది
తనపై దాడి చేయకమ్మా, తను నా స్నేహితురాలు. నన్ను మింగేయడానికి ఆ మొసలి ప్రయత్నం చేసింది. నీకు మాయ మాటలు చెప్పి నిన్ను పంపించింది.
అవునా మోసలి, ఎంత మోసం చేశావు?
అంటూ మొసలిపై ఆస్ట్రిచ్ దాడి చేస్తుంది. దీంతో భయంతో మొసలి అక్కడి నుంచి చెరువులోకి పారిపోతూ ఇలా అంటుంది, నన్ను క్షమించు మిత్రమా, నీకు మాయమాటలు చెప్పి మోసం చేశాను. ఇక్కడి నుంచి నేను బుద్ధిగానే ఉంటాను. ఇక ఆ తర్వాత కోతికి ఆస్ట్రిచ్ క్షమాపణ చెప్తుంది. ఇక అప్పటి నుంచి కోతి ఆస్ట్రిచ్ పక్షులు కలిసిమెలిసి సంతోషంగా ఉంటాయి. ఈ కథ ద్వారా మనం ఎదుటివారిని మోసం చెయ్యొద్దని, అందరితోనూ కలిసిమెలిసి ఉండాలనే నీతి తెలుసుకున్నాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో share చేయడం మర్చిపోకండి. Thank you for watching.